ఒక టీ తీసుకురా.
ఆ, ఆ.
రండి సార్. సార్ కూర్చోండి.
ఏవండి, ఇట్లా రండి.
సార్ ఒక్క నిమిషం సార్. ఏంటి?
వెళ్ళి రెండు దిండ్లు తీసుకురండి.
హా?
రెండు దిండ్లు తీసుకురండి.
మ్మ్.
హా. ఉమ్.
హా.
తీసుకెళ్ళండి, వెళ్ళి కూర్చోపెట్టండి.
<laughs> సార్ కూర్చోండి సార్. ఇదే మా ఇంటి సోఫా. రండి సార్ కూర్చోండి.
సరే,
సార్ ఆ, సమస్య ఏమీ లేదు కదా sir?
Sir.
thank you.
Sir ఆ, జాగ్రత్త.
పర్లేదు పర్లేదు పర్లేదు, వద్దొద్దు, పర్లేదు, నేను నుంచుని తాగుతానులే.
ఆ, పర్లేదు కూర్చోండి.
ఏవండి,
డీల్ చేయడం చాలా కష్టం, మనం కరెక్ట్గా ఉండాలి.
ఏవండి,
అర్థమైంది శేఖర్?
హా?
ఒక్క నిమిషం ఎట్లా రండి.
సార్ ఒక్క నిమిషం సార్. ఏంటి ఏంటి?
సార్ని నేను ఎక్కడో చూశానండి.
హే నువ్వేరే ఏదో ఒకటి వాగుతూ ఉంటావు.
చూశాను.
టీవీలో నాటకంలో చూసుంటావు.
కాదమ్మా.
అవునమ్మా, ఆ నాటకంలో అచ్చు అసలు ఇతనిలాగే ఉంటాడు, మనం చూసాం కదా.
అత్త సూపర్ అత్త.
శేఖర్,
సార్
నేను బయలుదేరుతున్నా.
ఆ, ఇదిగో వస్తున్నాను సార్, వస్తానుండు.